హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో నార్మల్ మెథడ్లో చాలా అంటే చాలా ఈజీగా నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అదే విధంగా ఇగోండి ఈ మోడల్ హ్యాండ్స్ కూడా సింపుల్ పద్ధతిలో ఎలా కట్ చేయాలనేది కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఈ హ్యాండ్స్ కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఇగోండి ఈ బ్లౌజ్ అనేది వేస్తారు కదా, ఈ కటింగ్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి చూసారు కదా పఫ్ ఎలాగొచ్చింది అనేది మెజర్మెంట్స్ సహా మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ మోడల్ హ్యాండ్కి మనమైతే పేపర్తో కటింగ్ అనేది చేయనవసరం లేదండి. డైరెక్ట్గా బ్లౌజ్ మీద ఎలా కట్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ఇగోండి ఈ సారీకి ఈ బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఈ ఫ్లవర్స్కి కలర్ బట్టి నేనైతే పఫ్కి అది యాడ్ చేస్తాను. మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇగోండి చూపిస్తున్నాను. ఈ కలర్కి ఇదైతే కొంచెం మ్యాచ్ అయిందండి, అందువలన నేను ఈ క్లాత్ అయితే పఫ్ కింద యాడ్ చేస్తాను. కటింగ్ అనేది చూపిస్తానండి. ఇగోండి ఈ కలరు ఫ్లవర్స్ వచ్చాయి కదండి, అందువలన నేనైతే చూపించి ఇక్కడ ఈ మోడల్ వస్తుందని అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. ఇగోండి ఇప్పుడు ఫస్ట్ అయితే మన హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే ఇందులో చూపిస్తాను. ఇగోండి డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని 2 లేయర్స్కి మనకైతే క్లాత్ పడుతుందండి, ఎక్స్ట్రా క్లాత్ అనేది. అందుకోసము పైన 2 లేయర్స్కి మాత్రమే పడేటట్టుగా మనమైతే ఒకసారి ఇలా పెట్టేసుకోవాలి. అయిపోయింది. ఇది అయిపోయినాక ఇప్పుడు ఈ కిందన ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఏవైనా క్లాత్ ఎక్కువ ఉంటే అలా కట్ చేసేయాలండి. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే మనం పైపింగ్ గురించి యూజ్ చేసుకోవాలి. కిందన బార్డర్ వచ్చింది, ఈ బార్డర్ ఉంటే తిప్పేవచ్చండి, లేదంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు. ఆ బార్డర్ అంతా కనిపించట్లేదని చెప్పి నేను పైపింగ్ అయితే వేస్తాను. ఇగోండి ఈ ఇది అనేది ఇలా కట్ చేసేయాలి. ఈ కిందన క్లాత్ ఉంది కదండి, ఎక్కువ తక్కువ వచ్చేది, అదైతే కట్ చేసాం కదా. ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే మనం ఉంచుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ ఎంత పొడుగు కావాలో అంతవరకు అయితే మనమైతే మార్కింగ్ చేసుకోవాలండి. నేనైతే 9 ఇంచెస్ అనేది హ్యాండ్ పొడుగు అనేది పెట్టానండి. ఇగోండి ఫస్ట్ అయితే దీనికి ఈ 8 ఇంచెసే వచ్చిందండి, నేను 1 ఇంచ్ అయితే ఎక్కువ పెడుతున్నాను. ఇగోండి ఈ విధంగా అయితే కొలుచుకోవాలి. ఈ స్టార్టింగ్ ఎంత వచ్చిందో ఈ ఎండింగ్ కూడా అంతే విధంగా మనమైతే మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ గీసుకున్నాం అనుకోండి. ఇందులోనే ఇప్పుడు మెయిన్ హ్యాండ్ అనేది మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇగోండి ఇప్పుడు మళ్ళీ చూసుకుంటున్నాను ఒకసారి. పైన అయితే ఖర్చు గురించి ఒక హాఫ్ ఇంచ్ అయితే చూసానండి. ఇగోండి ఇలాగా అయిపోయింది కదా.
ఇప్పుడు మనకి
ఇప్పుడు కొల బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ తీసేసుకొని ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ ఉంది కదా, ఇగోండి కనిపిస్తుందా పైన, ఇక్కడ నుంచి ఇగోండి పట్టేసి చూపిస్తున్నాను. ఈ షోల్డర్ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, అంతవరకు అయితే ఎంత వచ్చిందని చూసుకోవాలి. నాకైతే 7.5 ఇంచీలు వచ్చింది, అంటే ఆర్మ్ రౌండ్ అనమాట. ఒకవైపు అంటే ఒక సైడ్ మాత్రమే నాకు 7.5 వచ్చింది. అయితే దీనికి ఇప్పుడు నుంచి నేను 3 ఇంచెస్ అనేది చంక డౌన్ అనేది పెట్టానండి. ఇగోండి ఇలాగ స్ట్రైట్గా లైన్ గీసుకున్నాం అనుకోండి, మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 7.5 వరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే తీసుకుంటున్నానండి. హ్యాండ్ లూజ్ అనేది 6 ఇంచీలు వచ్చింది. ఎక్స్ట్రా ఒక 2 ఇంచీలు అయితే ఖర్చు గురించి అయితే మనం పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా ఇలా లైన్ అనేది గీసేయాలండి. ఇది ఖర్చు మాత్రమే. ఇక్కడ పైన అయితే పఫ్ అనేది యాడ్ చేస్తానండి. ఈ పఫ్ గురించి అయితే నేను 1.5 ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. అయితే తర్వాతైనా మార్కింగ్ చేయొచ్చండి. ఇప్పుడు నేను ముందుగా చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు అసలు లైన్ అనమాట. ఆ పైది వదిలేసి ఇక్కడ 1 ఇంచు వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ 7.5 పెట్టాను కదండి, అలా సెంటర్లోనే ఇట్లా గీసేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకున్నాం అనుకోండి. దేనికంటే బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట. అంటే అలాగైతే షేప్ నీట్గా వస్తుంది అని చెప్పి ఈ విధంగా నేను ఎప్పుడైతే మార్కింగ్ వేసుకొని ఇలాగైతే ఆర్మ్ స్కేల్ తోటి ఇలాగ గీసేసుకుంటానండి. రౌండ్ అనేది ఇలాగ ఇచ్చేసుకుంటాను. బాగుంటుందండి. ఇలాగ హ్యాండ్ అనేది కూడా నీట్గా వచ్చేస్తుంది, ఎక్కడ షేప్ అవుట్ లేకుండా మంచిగా వచ్చేస్తుంది. ఇదైతే మనం ఫస్ట్ అయితే ఈ హ్యాండ్ అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఆ పైన పఫ్ గురించి అయితే తర్వాత మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ సెంటర్లోన ఒక అర ఇంచు వరకు అయితే మనకైతే మనమైతే మార్కింగ్ చేస్తున్నాను.
ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్కి
ఇగోండి ఇలా మార్కింగ్ అనేది చేసేయాలి. ఇగోండి స్కేల్ ఇలా తిప్పేసి ఇగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగుని మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఈ పైన పఫ్ గురించి అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. 1.5 ఇంచు మాత్రమే ఈ పఫ్ రావాలని చెప్పేసి నేను కొంచెమే యాడ్ చేశాను. ఇగోండి ఈ షేప్ అనేది ఇలా ఇచ్చేయాలన్నమాట. ఇక్కడ లైన్ గీసాం ఇందాక ఆ మార్కింగ్ దగ్గర వరకు అయితే ఇలా షేప్ ఇచ్చుకొని వెళ్ళిపోవాలండి.
లో కటింగ్కి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసాం కదా,
ఆ పైన లైన్కి అయితే మనము ఇలా కలిపేయాలండి. ఇగోండి ఇదే పఫ్ మనం యాడ్ చేయాలి, లేదంటే ఈ స్కేల్తోనైనా ఇలా తీసేయవచ్చు. ఇగోండి సేమ్ మన హ్యాండ్తోనైనా కరువు తీసేయవచ్చండి, లేదంటే రానోళ్ళైతే ఇలా స్కేల్ పెట్టేసి చేసుకోవచ్చండి కరువు తీయడం. ఇదిగోండి ఇలాగా. ఇది పేపర్తో పని లేదండి, కాకపోతే మనకి టైం టేకింగ్ కావాలంటే ఇలా హ్యాండ్ అనేది ముందు ఇలా కట్ చేసేసి డైరెక్ట్గా మనమైతే స్టిచ్చింగ్ అనేది చేసేయచ్చు. కొంతమంది పేపర్తోనైతే కట్ చేసి తర్వాత ఆ పేపర్ని పెట్టేసి కట్ చేస్తారండి. అయిపోయింది. ఇప్పుడు పఫ్ను కలిపేసి ఇట్లా కటింగ్ చేసాక పైన ఒక డాటు, ఇక్కడ ఒక డాట్ పెట్టానండి ఈ పఫ్ గురించి. అక్కడ మాత్రమే ప్రిల్స్ అనేవి వస్తాయి. ఇదిగోండి చూసారు కదా, హ్యాండ్ కటింగ్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇక్కడ నుంచి కింద నుంచి 3 వరకైనా లేదంటే 3.5 ఇంచీల వరకైనా మన ఇష్టం అండి. ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటే అక్కడ నుంచి క్రాస్గా తర్వాత కట్ చేస్తాను. చూడండి ఎలా చేస్తాను అనేది. ఇక్కడ కార్నర్ నుంచి ఇక్కడ నుంచి 1.5 లేదంటే 2 ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఇలాగా స్కేల్ తోటి ఇలాగా లైన్ గీసుకోవాలి. చూసారు కదా, ఈ షేప్ వి షేప్ వచ్చేటట్టుగా లైన్ గీసుకోవాలండి. అయిపోయినాక ఇప్పుడు ఈ పీస్ అనేది మనం కట్ చేసేయాలి అనమాట. చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్నది తీసేసాం కదా. ఈ క్లాత్ ఇప్పుడు ఉంది కదండి, కట్ చేసిన పీసు. కట్ చేసిన పీస్ ఏమొచ్చి ఇప్పుడు మనం పఫ్ కింద యాడ్ చేస్తాము. అయితే ముందుగా ఈ ఒరిజినల్ క్లాత్ వేసి కట్ చేసేయాలండి. ఇదిగోండి, నీట్గా ఇలా పెట్టేసుకొని ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదండి, ఈ హ్యాండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్
hands ఇలా కట్ చేసేయాలండి. అది మార్కింగ్ అండి. ఇందాక మార్కింగ్ చేసేటప్పుడైనా మనం కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా చేసుకోవచ్చు అండి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మనకి హ్యాండ్ ఎటువైపు మనం కట్ చేస్తామో అటువైపు క్లాత్ని కట్ చేసేయాలి. ఆ మిగతా పార్ట్లోనూ మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చేస్తాయండి ఒరిజినల్ క్లాత్లోనూ. ఇదిగోండి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచేసి ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఇదిగోండి, అయిపోయింది. కటింగ్ అనేది అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ కలర్ చూపించాను కదా, ఆ కలర్ అనేది పఫ్కి యాడ్ చేస్తాం కదా, ఆ క్లాత్ అనేది ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఈ క్లాత్ అయితే పఫ్ కింద యాడ్ చేస్తాను. ముందుగా కట్ చేసాం కదండి, ఆ క్లాత్ని ఇలాగ లైనింగ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పఫ్ పెట్టే క్లాత్ అనేది చాలా పలుచగా ఉంది, అందువలన ఆ క్లాత్కి కూడా లైనింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు క్లాత్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి.
ఇక్కడ చూడండి,
ఈ ఎందుకు పెట్టుకోవాలి అనేది కటింగ్ స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాను. అది ఫోల్డింగ్ చేసి మడతేయడానికి మనకు అవుతుందండి. అందువలన ఇదిగోండి ఇలాగా కట్ చేసేయాలి. ఇదిగోండి అయిపోయింది కదా. ఈ క్లాత్ అనేది మనం పఫ్ కింద యాడ్ చేస్తాము స్లీవ్స్కి. ఇలా డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయి ఇదిగోండి ఇప్పుడు చూపించాను, అలా ఫోల్డింగ్ అనేది చేస్తాను కుట్టేటప్పుడు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఉన్నది కదా, ఈ క్లాత్ అనేది ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 లేయర్స్ వచ్చేటట్టుగా ఇలాగైతే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి మనం కట్ చేసే లైనింగ్ పైన పెట్టేసి కట్ చేసుకోవడమే. కరెక్ట్గా వచ్చిందో లేదని ఒకసారి చెక్ చేసుకోవాలండి. నీట్గా ఇలా పెట్టేసి ఈ క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా ఇక్కడట పఫ్ అనేది వస్తుందని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి ఈ పీసులు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పెట్టేసి ఇప్పుడు లైనింగ్ కట్ చేసాం కదా, లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని దాని మీద ఉల్టా తిప్పాలి. అది ఎలాగనేది చూపిస్తాను. ముందుగా నాకు ఈ హ్యాండ్స్కి ఒక రెండు వైపులు అయితే జాయింట్ పడింది కదండి, ఆ జాయింట్ అనేది వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఈ రెండు ముక్కలు మాత్రమే జాయింట్ అనేది పడిందండి. ఇందాక చూపించాను కదా, పైన 2 లేయర్స్కి మాత్రమే జాయింట్ అనేది వేస్తానని చెప్పేసి ఈ విధంగా అనమాట. 2 హ్యాండ్స్కి వస్తాయండి. ఇది చంక వైపు లోపలికి వెళ్ళిపోతుంది, పర్వాలేదు, ఇంకా అనిపించదు. కరెక్ట్గా నీట్గా ఇలా పెట్టేసుకొని ఎంత క్లాత్ కావాలో అంత ఉంచేసి మిగతాది కట్ చేసేయాలి. అయిపోయింది. సేమ్ రెండోది కూడా జాయింట్ చేసుకోవాలి, రెండో హ్యాండ్కి కూడా. ఇలాగా పైనుంచి అయితే ఒక స్టిచ్ అనేది ఇలాగ వేసేయాలండి. అయిపోయింది, జాయింట్ అనేది చేసేసాం కదా. ఇప్పుడు ఒరిజినల్ హ్యాండ్కి జాయింట్ చేస్తాను చూడండి ఎలాగనేది. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఇదైతే తీసేయాలి. అయిపోయింది, రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి కదా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్లో ఒకటి తీసేసుకొని ఈ పైన ఒరిజినల్ వచ్చేటట్టుగా చూసుకొని లైనింగ్ అనేది ఇగోండి కుట్టిన ఇక్కడ జాయిన్ చేసాం కదా, ఆ పీస్ని ఇలా పైకి వచ్చేటట్టుగా చేసామనుకోండి, మనకి ఈ క్లాత్ని వెనక్కి తిప్పేస్తాం కదా, అప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుందండి. ఇక్కడ కరెక్ట్గా నీట్గా పెట్టేసుకొని ఒక పావు ఇంచు క్లాత్ తోటి ఇలాగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇది ఉల్టా తిప్పేస్తామండి ఇక్కడట. ఇదిగోండి ఇలాగా. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి ఇలాగా ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉండి తీసేసి అక్కడక్కడ చిన్న చిన్న డాట్ పెట్టేసుకుంటే మనకి క్లాత్ అనేది తిప్పడానికి వస్తుంది. ఇదిగోండి ఇలా తిప్పేసుకోవాలి నీట్గా. వీడియోలు చూపించాను చూసారు కదా, ఈ విధంగా అనమాట. నీట్గా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఈ పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఈ చివర ఇక్కడ నుంచి ఈ ఎడ్జ్కి అనమాట, చివరికి ఒక కుట్టు అనేది వేసుకొని వచ్చేయచ్చు. ఇదిగోండి వి షేప్ ఉంది కదండి, అక్కడట మనము పైపింగ్ అయినా వేసేసుకోవచ్చండి, లేదంటే ఇలా నార్మల్గా అయినా ఇలా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. పఫ్ హ్యాండ్ చేసాక మనకి లేస్ అయినా జాయిన్ చేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఇలాగ జాయిన్ చేసేసాను. ఇలా ఉల్టా తిప్పేసి లైనింగ్ ఎంత ఉందో అదేవిధంగా కుట్టు అనేది వేసుకొని వచ్చేసి మిగతా క్లాత్ ఉంది కదండి శారీలో అదే బ్లౌజ్ పీసు, అదైతే కట్ చేసేయాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మాత్రమే కట్ చేయాలండి. ఇదిగోండి షేప్ అనేది నీట్గా ఇలాగ వచ్చేసింది కదా. మనము అక్కడ చెప్పాను కదా వి షేప్ దగ్గర పైపింగ్ అయినా వేయచ్చండి. ఇదిగోండి ఇలాగ వచ్చేసింది కదా.
ఇప్పుడు
ఇప్పుడు కింద చూడండి ఇక్కడ ఉంది కదండి బార్డర్ దగ్గర నేనైతే చిన్న పైపింగ్ వేస్తున్నాను.
పైపింగ్ అయితే వేస్తున్నాను. ఈ పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ కాదండి, క్లాత్ తోటే డబుల్ ఫోల్డింగ్ అయితే చేసాను. మనకి ఎంత వెడల్పు కావాలో అంతవరకు అయితే పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఇలాగ పైనుంచి స్టిచ్ వేసాక ఇగోండి ఈ విధంగా పట్టేసుకొని మన ఇష్టం అండి. చిన్నగా కనిపించాలంటే కొంచెం టైట్గా లాగేసి కుట్టు వేస్తే చిన్నగా వచ్చేస్తుంది, లేదంటే కొంచెం లూజ్ వదిలితే కొంచెం పెద్ద పైపింగ్ అనేది కనిపిస్తుందండి. మన ఇష్టం అండి, మనకి ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు. ఇగోండి అయిపోయింది. ఈ లోపల నుంచి క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ దగ్గర ఈ చివరిని ఎడ్జ్లో ఒక కుట్టు వేసిస్తే ఇది అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది. ఇగోండి ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పఫ్ని అయితే రెడీ చేస్తాను. ఇగోండి చూసారు కదా, ఈ పఫ్ రెడీ చేసేటప్పుడు మనకి ఏ ఒరిజినల్ క్లాత్ మనకి ఎటువైపు పెట్టేసుకుంటామా అని చూసేసుకొని అది క్రింద వైపు ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇగోండి మొత్తము ఈ విధంగా ఎలాగుందో అదే విధంగా కుట్టు అనేది వేసుకొని వచ్చేయచ్చు. ఇదిగోండి ఎక్స్ట్రా ఉండింది క్లాత్ అనేది ఇలా కట్ చేసేయాలి.
ఇలాగా అయిపోయింది. ఇందాక కట్ చేసేటప్పుడు ఈ మార్కింగ్ చేసాం కదండి, ఆ మార్కింగ్ దగ్గర మనం చిన్న కటింగ్ అనేది పెట్టాము. ఎందుకంటే అది ఇలాగ ప్రిల్స్ పెట్టడానికి సెట్ అవుతుంది అని చెప్పేసి మార్కింగ్ గురించి అండి అలా పెట్టాను. ఇలాగ చిన్న పుల్ల తీసుకొనైనా దేనితోనైనా హెల్పింగ్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నది పఫ్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. ఇక్కడట ఈ పైన ఈ ఒరిజినల్ వైపు చిన్నది ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలండి. ఈ చివరి వి షేప్లో వచ్చింది కదండి, అక్కడట కొంచెం పైకి ఫోల్డింగ్ అనేది చేయాలి. ఎందుకంటే ఈ క్లాత్ అనేది మనము ఒరిజినల్ క్లాత్ జాయిన్ చేసేటప్పుడు ఇది లోపల వైపు మనకి అనీజీ లేకుండా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా పెట్టేసుకొని ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా చూసుకోవాలి కరెక్ట్గా వస్తుందో లేదో అని. ఈ కార్నర్లోన పిన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గానే వేసేయచ్చండి, మన ఇష్టము. ఇదిగోండి చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చూసేసుకొని కరెక్ట్గా ఎలాగొస్తుంది అనేది చూసేసుకొని, లేదంటే చూడండి ఈ విధంగానే మార్కింగ్ చేసుకోండి. ఈ వి షేపు ఎక్కడికి వస్తుందో అని చెప్పేసి ఇలా మార్కింగ్ చేసుకొని అయినా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఎలాగైనా వేసుకోవచ్చండి, లేదంటే పిన్ని పెట్టేసైనా జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఇటు నుంచి ఇటువైపు అయితే ఇలా జాయింట్ చేసేయడమే. ఇదిగోండి ఇలాగా ఇదిగోండి చూసారు కదా, నీట్గా వచ్చేసింది. ఈ విధంగా అండి లోపల వైపు కూడా ఏ పోగులు కూడా రాకుండా నీట్గా వచ్చేస్తుంది. రెండో వైపు ఇంకో ఆ పక్కన ఇంకో కుట్టు వేసేస్తే పైకి తేలకుండా ఉంటుందండి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసేస్తే సరిపోతుంది. అయితే కుట్టేటప్పుడు లో కటింగ్ అనేది తీసేసుకుంటానండి. ఇదిగోండి చూసారు కదా, పఫ్ అనేది నీట్గా ఇలాగ వచ్చేసింది. ఇదిగోండి మన ఇష్టం అండి. ఈ పైకి అయితే 1.5 ఇంచ్ మాత్రమే నేను పఫ్ అనేది యాడ్ చేశాను, కొంత 2 ఇంచెస్ కూడా పెడతారు. ఇదే విధంగా ఇంకో హ్యాండ్కి అనమాట. ఫస్ట్ హ్యాండ్ ఎలా జాయిన్ చేసామో అదే విధంగా రెండో హ్యాండ్ కూడా నీట్గా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇలాగ స్టిచ్ వేసుకొని ఒక పావు ఇంచు క్లాత్ తోటి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయచ్చండి. ఇంకోండి ఇలాగా అయిపోయింది కదా. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది చిన్న కట్ చేసేసి పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. తొలి కుట్టు పడలేదండి, అందుకని మరలా కుట్టు వేస్తున్నాను. ఇంకోండి చిన్న చిన్న డాట్స్ ఇలా పెట్టేసుకుంటే ఈ క్లాత్ అనేది తిప్పుతాం కదా, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇగోండి ఇలాగా నీట్గా ఇలా తీసేసుకోవాలి. అయితే మనము మనకి కస్టమర్ ఇచ్చే డబ్బులు బట్టి మన ఫినిషింగ్ అనేది ఇవ్వాలండి. ఎందుకంటే ఈ పైపింగ్లు ఇవన్నీ వేసేసినాక కూడా మనకి ఎక్కువ డబ్బులు రాలేదనుకోండి వేస్ట్. అందువలన వాళ్ళు నీట్గా వాళ్ళకి చెప్తాం ఫస్ట్ పైపింగ్ అన్నీ వేయాలా అంటే దానికి ఒక కాస్ట్ అనేది పెట్టాలి, లేదంటే నార్మల్గా ఈ విధంగా స్టిచ్ చేసైనా ఇచ్చేయచ్చండి. అయిపోయింది కదా. పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఇలా ఉల్టా తిప్పేసి మనకి ఎంతవరకు లైనింగ్ క్లాత్ ఉందో అంతవరకు ఇలా జాయిన్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేయాలి. ఇది కిందనైతే బార్డర్ ఉందని నేను తిప్పలేదండి, ఎందుకంటే అక్కడ పైపింగ్ వేస్తాను. పఫ్కి మనం ఏ క్లాత్ పెడుతున్నామో ఆ కలరే సేమ్ పైపింగ్ వేస్తే కొంచెం లుక్ అనేది నీట్గా కనిపిస్తుందని. ఇగోండి ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకొని కొంచెం క్లాత్ ఒక ఇంచు వరకు క్లాత్ ఉంచేసి ఇలాగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇది అయిపోయాక వెనక వైపు ఇలా తిప్పేసి మనకి చెప్పాను కదా ఇందాక మనకి ఎంత పైపింగ్ కనిపించాలని చెప్పి దాన్ని బట్టి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయచ్చండి. ఇవి నీట్గా ఇదే కలర్ తోటి ఈ వి షేప్ ఉంది కదండి, అక్కడైనా మనము పైపింగ్ అనేది వేయవచ్చు. కాకపోతే పఫ్ క్లాత్ ఈ పైపింగ్ రెండు ఒకే కలర్ అవుతాయి, అందువలన కనిపించవండి. నేనైతే వేయట్లేదు. ఇదిగోండి వెనక వైపు తిప్పేసి ఇలాగ కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి అయిపోయింది కదా. దీనికి కూడా ఇప్పుడు రెడీ చేస్తున్నాను పఫ్ అనేది. నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇందాక కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి అలా నీట్గా పెట్టేసుకొని ఇలాగ జాయింట్ అనేది చేసుకొని వచ్చేయడమే. గమ్ముతోనైతే ఇది జాయింట్ అవ్వదండి, ఈ క్లాత్ వేరేలాగా ఉంది అందువలన. అయితే మనకి ఏ క్లాత్ ఒరిజినల్ వైపు కనిపించాలనేది అది క్రింది వైపు పెట్టేస్తే బాగుంటుందండి. క్రింది వైపు పెట్టిస్తేనే మనకి కుట్టేటప్పుడు ఉల్టా సీదా పడకుండా వస్తుంది. ఎక్స్ట్రా అనేది క్లాత్ ఇలా తీసేసి ఇప్పుడు పఫ్ యాడ్ చేస్తాను చూడండి ఎలాగనేది. ఇక్కడ అటు మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గర వరకు చిన్న చిన్న ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇగోండి చిన్నగా ఇలా ప్రిల్స్ పెట్టేసి ఈ సెంటర్లోకి వచ్చేసరికి ఇలా ఆపోజిట్ అయినా తిప్పచ్చు, లేదంటే స్ట్రైట్గా అయినా వేసుకొని వచ్చేయచ్చండి. నేనైతే స్ట్రైట్గా వేసుకొని వచ్చేసాను. ఇగోండి ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఈ పైకి ఇగోండి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని కొంచెం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేయాలి. ఇగోండి ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసామనుకోండి, ఈ క్లాత్ అనేది మనకి చిరాగ్గా లేకుండా వెనక వైపు కూడా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా చూసేసుకొని ఇదిగోండి ఇవి షేపు ఇక్కడంటే కొంచెం నీట్గా కుట్టేసుకోవాలి. పిన్ అయినా పెట్టుకోవచ్చండి. పిన్ జాయిన్ చేసేసి తర్వాత కుట్టేటప్పుడు తీసుకోవచ్చు, లేదంటే కుట్టేసుకొని అయినా ఇలాగ వచ్చేయచ్చు. ఇలాగ తర్వాత ఇంకో కుట్టు పక్కన ఇంకో కుట్టు అనేది వేసుకోవచ్చండి, వేసుకోవాలి. అయిపోయింది. ఇదిగోండి రెండో పఫ్ కూడా నీట్గా రెడీ అయిపోయింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉండదు కదండి, అదైతే నేను కట్ చేసేస్తాను. ఇదిగోండి ఇది ఇప్పుడు చెప్పాను కదా, ఇది ఇంతేనండి. ఈ విధంగా మనం రెడీ చేసుకొని అంతా రెడీ చేసుకున్నాక హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటే నీట్గా వస్తాయండి, సూపర్గా కనిపిస్తాయి.
బ్లౌజ్
సింపుల్ మెథడ్లోనే మనం కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇగో నేనైతే లో కటింగ్ ఇందాక తీయలేదు కదా, ఇప్పుడైతే తీస్తున్నాను. కుట్టేటప్పుడే కుట్టేసినాక తీసేసామనుకోండి బాగుంటుంది. అయితే ఎక్కువ తీయని అవసరం లేదండి, ఎందుకంటే ఇది పఫ్ స్లీవే కదా, పర్వాలేదు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.